అందరికీ నమస్కారం, welcome to telugu wallet. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కేసు ప్రకంపనలు సృష్టిస్తోంది. ఇప్పటి వరకు లిక్కర్ కేసు గురించి ఎన్నో వార్తలు విన్నాం. అయితే లిక్కర్ కేసులో విచారణలు, అరెస్ట్ల వ్యవహారాలు ఎప్పటికప్పుడు హీట్ పెంచుతూనే ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయనే ఆరోపణలతో సిట్ అయితే దర్యాప్తు చేస్తుంది. ఇప్పటికే పలువురు ప్రముఖులను సైతం సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. నిందితులకు సంబంధించిన ఆస్తులు, భారీ అక్రమ సొమ్మును అయితే సీజ్ చేసేశారు. ఇందుకు సంబంధించి లోతుగా దర్యాప్తు చేసేందుకైతే సిట్ అధికారులు ప్రయత్నిస్తున్నారట. అయితే ఈ కేసుకు సంబంధించి మరికొన్ని అరెస్టులు ఖాయమంటున్నారు కూటమి నేతలు. మరో అడుగు ముందుకేసి లిక్కర్ కేసులో బిగ్ బాస్ ఉన్నారని, ఆ బిగ్ బాస్ ను కూడా సిట్ అధికారులు అరెస్ట్ చేస్తారని కామెంట్స్ చేస్తున్నారు. రేపో మాపో ఆయన కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటుందని జోరుగా ప్రచారం చేస్తున్నారు. ఆ బిగ్ బాస్ ఎవరనేది మీకు కూడా తెలిసే ఉంటుంది. ఈ క్రమంలోనే లిక్కర్ కేసుకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అయితే కేబినెట్ సమావేశంలో ఏకంగా మంత్రులకు వార్నింగ్ ఇచ్చారు. లిక్కర్ కేసులో అరెస్టులపై ఎక్కువ మాట్లాడొద్దని మంత్రులకు సూచించారు. దర్యాప్తులో వెల్లడయ్యే అంశాల ఆధారంగా విచారణ ప్రక్రియ, అరెస్టులు ఉంటాయని cm chandrababu naidu అన్నారు. అయితే లిక్కర్ కేసు సున్నితమైన అంశమని నేతలతో పాటు మంత్రులు కూడా అతిగా స్పందించొద్దని, ఏడబడితే ఆడ అది మాట్లాడొద్దని, తప్పనిసరి పరిస్థితుల్లో ఆచితూచి మాత్రమే రియాక్ట్ కావాలని గట్టిగానే హెచ్చరించినట్లు తెలుస్తోంది. అయితే ఈ కేసులో అరెస్టులు జరుగుతున్నా ఇంకా దర్యాప్తు పూర్తి కాకపోవడంతో ఏపీ ప్రభుత్వం తరపున ఎవ్వరూ అనవసరంగా స్పందించొద్దని ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. ప్రస్తుతం లిక్కర్ కేసు విచారణ నేపథ్యంలో అనవసరంగా మాట్లాడడం సరికాదన్నారు cm chandrababu naidu. ఇక ap liquor scam కేసులో పన్నెండు మందిని అరెస్ట్ చేస్తే మరో పన్నెండు మందిపై నాన్ బెయిలబుల్ వారెంట్లు అయితే ఉన్నాయి. మొత్తంగా లిక్కర్ కేసుకు సంబంధించి కేబినెట్ సమావేశంలో cm chandrababu naidu చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అందరినీ ఆసక్తి రేపుతున్నాయి. అండ్ ప్రతి ఒక్కరిని గట్టిగానే హెచ్చరించారు chandrababu naidu.